హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇదొక కిడ్డీ బ్యాంక్ అండి. కిడ్డీ బ్యాంకు మా చిన్న పాపకి తెప్పించాను. బాగుంది కదా, బర్త్డేకి చిన్న గిఫ్ట్ అనేసి ఇచ్చాను. పిల్లలకి మనము నేర్పాలండి కిడ్డీ బ్యాంకులు ఏవైనా. ఎప్పుడైనా మనకి బర్త్డేలు ఏవైనా వచ్చాయి అనుకోండి, వస్తే మనం కిడ్డీ బ్యాంకు కొనేసి ఇస్తే వాళ్ళకి నేర్పాలి, పొదుపు నేర్పాలి. మనం ఒక 5 10 ఎంతో ఎవరిచ్చినా అయినా పోనీ వేసి అందులో దాచుకోమనండి. దాచుకున్న తర్వాత వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న అవసరాలు ఉంటాయి. ఏ పెన్నో పెన్సిలో ఏ చాక్లెటో ఏదంటే నీకు కిడ్డీ బ్యాంకులో ఉంది తీసుకొని తెచ్చుకోమా అంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, మనకి హ్యాపీగా ఉంటుంది. మనం అప్పటికప్పుడు చిల్లర ఉంటుంది, ఉండకపోతుంది. వాళ్ళ పిల్లలే అబ్బో నా డబ్బులతో కొనుక్కున్నాను ఈరోజు అనేసి ఫ్రెండ్స్తో గ్రాండ్గా చెప్పుకుంటారు. కాబట్టి మీరు ఎవరైనా పెద్దవాళ్ళు నేర్పండి. నేర్పితే మనకెంత పొదుపు అవసరమో పిల్లలకి అంతే పొదుపు అవసరం. కాబట్టి నేర్చుకుంటే పిల్లలకి ఫ్యూచర్లో బాగుపడతారు. అమ్మ నేను ఇంత డబ్బులు ఖర్చు పెట్టకూడదు అని వాళ్ళకి కూడా అర్థమవుతుంది, తెలుస్తుంది. మనం చిన్నప్పటి నుండి నేర్పామనుకోండి, చిన్నప్పటి నుండి ఏమైనా నేర్పండి. నేర్పితే మనకి చాలా పిల్లలకి అదే అలవాటు అవుతుంది. మనం ఏది నేర్పితే, అలాగని పిసినారితనం నేర్పకండి సుమి. పిసినారితనం నేర్పితే అదే అలవాటు అయిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే 5 10 ఇస్తుండండి, వాళ్ళకి అవసరమైంది వాడుకోమనండి. చక్కగా పిల్లలు కూడా మనకి తెలుస్తుంది అన్నమాట. మా మమ్మీ ఇచ్చింది, మా డాడీ ఇచ్చారు, లేదు అమ్మమ్మ ఇచ్చింది, తాతమ్మ ఇచ్చింది, ఇట్లా చెప్పుకుంటారన్నమాట. ఈ కిడ్డీ బ్యాంకు ఇప్పుడు నేను ఒక పాపకి ప్రజెంట్ చేస్తున్నాను. తను తప్పకుండా వాళ్ళ డాడీ దగ్గర, మమ్మీ దగ్గర, లేదు అమ్మమ్మ దగ్గర ఎవరిచ్చిన డబ్బులు దాచుకొని నాకు చెప్పాలని కోరుకుంటున్నాను. Thank you, bye bye. Thank you, thank you అమ్మ, బాయ్ బంగారం.